Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే అయినా కూడా ఈరోజు చర్చికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఈరోజు చిన్న పని ఉంది. పని మీద ఇంకా చర్చికి వెళ్ళడం అయితే జరగలేదు. అయితే ఈ పిల్లలకైతే ఇంకా స్నానాలు చేయించేసి టిఫిన్ అయితే పెట్టేసామన్నమాట. అంటే ఈ సండే కూడా నేను ఉప్మానే చేశాను. ఇంకెందుకు చూపించడం అని చెప్పేసి నేను ఉప్మా అయితే చూపించలేదు. తర్వాత వాళ్ళకి టిఫిన్ చేసేసిన తర్వాత వాళ్ళైతే కొంచెం సేపు అయితే సైకిల్ అయితే తొక్కుంటున్నారనమాట. అక్కడ చూసారా, ఫస్ట్ అయితే మా బాబు అయితే తొక్కుతున్నాడు, పాప వెనకాతలు కూర్చుంది. సైకిల్ వాడే తొక్కాలను అని అంటాడనమాట. బాగా నేర్చేసుకున్నాడు. ఇంకా మొన్నటికి 3 ఇయర్స్ అయితే వచ్చాయన్నమాట. 2 కంప్లీట్ అయిపోయి 3 థర్డ్ ఇయర్లో అడుగు పెట్టాడు. అయినా కూడా సైకిల్ ఎంత చక్కగా తొక్కుతున్నాడో, వాడికి అందకపోయినా కూడా వాళ్ళ అక్కని ఎక్కించేసుకొని తొక్కేస్తున్నాడు. టీవీ విషయంలోనూ కూడా వాడికి నచ్చిన బొమ్మలు పెట్టాలని అంటాడు అనమాట. అన్నిటికీ మా పాప అయితే చాలా కాంప్రమైజ్ అవుతుంది. నాకు చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది అనమాట. పోనీ నీకు నచ్చింది చూడమ్మా అంటే పర్లేదులే మమ్మీ, తమ్ముడు చూడనీలే అని చెప్పేసి అంటది. చాలా బాగా అనిపిస్తుంది చూసినప్పుడు. అయితే అలా వాళ్ళు సైకిల్ తొక్కుంటున్నారు. ఇంకా నా పని అయితే నేను చేసుకోవాలి కదా. నేను ఏం చేశానంటే ఈరోజు ఇంకా ఎలాగో చర్చికి వెళ్ళదు కదా, ఇంకా ఇంట్లో రుబ్బులు చూస్తే రుబ్బులు కూడా అయిపోయి అందుకని చెప్పేసి నేనైతే పప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇడ్లీకి దోశలకి అయితే నేను ఎప్పుడూ పప్పు రుబ్బినా కూడా ఇడ్లీకి దోశలకి ఒకసారి నానబెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇడ్లీకైనా గ్రైండర్ ఓపెన్ చేయాలి, మిక్సీకి దోశలకైనా గ్రైండర్ ఓపెన్ చేయాలి కదా. ఇంకెందుకు రెండు ఒకసారి అయితే మనకి చక్కగా అయిపోద్ది. మాకు 5 డేస్ అయితే కంపల్సరీగా వస్తుంది. మార్నింగ్ ఈ నైట్కి కూడా మధ్యలో చపాతీ కూడా చేసిన నాకు అలా సరిపోద్ది అని చెప్పేసి నేనైతే ఈరోజైతే పప్పు అయితే ఆడేసుకున్నాను. మ్యాక్సిమం నేనైతే టిఫిన్ ఇంట్లోనే పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే బయట టిఫిన్ కొనాలంటే మా నలుగురికి కలిపి ఒక 200 వరకు అవుతుంది. అదే ఇంట్లో పెట్టుకుంటే మనకి హెల్త్ బాగానే ఉంటుంది, మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అందులో పప్పు ఏం మనం కొన్నది కాదు కదా, పండించిందే కదా అని చెప్పేసి నేనైతే ఇంట్లో రుబ్బు అయిపోగానే మధ్యలో ఒకసారి ఉప్మా చేస్తాను, మళ్ళీ వెంటనే పప్పు నానబెట్టేస్తాను అనమాట. ఆ విధంగా చేస్తాను. అయితే ఈరోజు సండే కదా, స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా. మాకైతే ప్రతి సండే నాన్ వెజ్ లేకపోతే ఆ రోజు డే గడిచినట్టే ఉండదన్నమాట. మిగతా రోజులతో పోల్చుకుంటే సండే కంపల్సరీగా చికెను, మటను, ఫిష్ కంపల్సరీగా ఉండాలి. ఈ వారం కూడా చికెనే తీసుకొచ్చారనమాట. అయితే మా పాప అన్న చాలా నాళ్ళు బట్టి అడుగుతుంది, మమ్మీ అది పులిహోర కూడా అడిగింది, బిర్యానీ కూడా అడిగింది. పులిహోర ఇప్పుడు అంత టైం టేకింగ్ అమ్మ అని చెప్పేసి బిర్యానీ చేసేద్దాంలే అని చెప్పేసి బిర్యానీ అయితే చేసేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేస్తున్నాను. అంటే నేను అంత హడావిడి పడిపోయి అంతేమి మనం ఇదవ్వమన్నమాట.
అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఏదైనా చేసేస్తాను, కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అదేటో తెలియదు. అయితే ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే biryani, chicken fry and chicken curry కూడా చేస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను రసం అయితే స్కిప్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా పని అయిపోయింది. ఆ గ్రైండర్ రుబ్బేస్తాం కానీ అది క్లీన్ చేయడం పెద్ద పని అనమాట. అబ్బాయి అన్నీ బాగా క్లీన్ చేసుకోవాలి కదా, లేదంటే బాగోదు. మరస్ట్సారి రుబ్బేటప్పుడు మాత్రం మళ్ళీ గ్రైండర్ స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పేసి అది బాగా క్లీన్ చేయాలి. ఇంకా మార్నింగ్ చేసిన కంచాలు కూడా ఉన్నాయి, టిఫిన్ చేసిన కంచాలు కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేనైతే ఈజీగా బిర్యానీ అయితే చేసేస్తాను అని చెప్పేసి అంటే ఓకే మమ్మీ అన్నది. దానికోసం అయితే నేను ఒక్క గ్లాస్ రైస్ మాత్రమే బిర్యానీ అయితే చేస్తున్నాను. బాస్మతి రైస్ కాదు, ఇంట్లో ఉన్న మేము రెగ్యులర్గా తినే రైసే చేస్తున్నాను అనమాట. రైస్ అయితే చాలా బాగుంది, బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా వచ్చిందనమాట, జారుతున్నట్టు ఉందన్నమాట, చాలా బాగుంది. ఏంటంటే నేను ఒక గ్లాస్ రైస్ పెట్టుకున్నాను కదా, 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం అన్నం కూడా పెట్టాను, ఎందుకంటే కంపల్సరీగా ఈవినింగ్కి వీళ్ళు కంపల్సరీగా తింటారు. ఒకవేళ మిగిలినా కూడా ఇంకా నైట్కి వంట ఉండదు కదా, దీంతో అలా అడ్జస్ట్ అయిపోతాము అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే బిర్యానీలా కాకుండా బగారా రైస్లా వచ్చింది. నేను ఇంకా బగారా రైస్ నేర్చుకోవాలి, ఇంకా యూట్యూబ్లో చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. తీరమా చూస్తే ఇది బగారా రైస్ లాగే వచ్చింది. ఏంటంటే నేను అంతగా ఏమీ వేయలేదు కదా, జస్ట్ కొంచెం మసాలా. ఎందుకంటే నేను ఇది ఎందులోనైనా కొంచెం కారం తక్కువ వేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది పడతారేమో, మనం వండేది వాళ్ళ కోసమే, అటువంటిది వాళ్ళు తినకపోతే మనకు బాధ అనిపిస్తుంది కదా అని చెప్పేసి చాలా కారం అయితే తక్కువగానే వేస్తాను. అయితే నేను 2 విజిల్స్ మాత్రమే, నేనైతే ఆ రైస్ అవని బిర్యానీ అవని 2 విజిల్స్ వరకు మాత్రమే ఉంచుకుంటాను అనమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది నేను ఒక 2-3 దగ్గర చూశాను, కొన్ని కొన్ని కుక్కర్స్ అయితే ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వరకు ఉంచుతారు. నేనైతే చికెన్ బిర్యానీ అయినా వెజ్ బిర్యానీ అయినా 2 విజిల్స్ మాత్రమే ఉంచుతాను. అది కూడా కుక్కరు ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా ఉంటుందేమో కదా. ఇక్కడ నేను బిర్యానీ ఇదిలో పడిపోయి చికెన్ అయితే మర్చిపోయాను, పెట్టానని కూడా మర్చిపోయాను. ఏంటి స్మెల్ వస్తుందని చూసేసరికి చికెన్ అనమాట, చిన్నది అడుగు పట్టింది. ఈ లోపు నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేస్తాను అనమాట. మొన్న ఎలాగైతే ఫస్ట్ టైం ట్రై చేసానో అదేవిధంగా ఈ రోజు కూడా నేను చికెన్ అయితే చేశాను. ఎందుకంటే మనకి చికెన్ ఆ గ్రేవీ ఉంటే బిర్యానీలో కలుపుకొని తినచ్చు కదా, అన్నంలోకి కూడా మనకి రసం లేదు కదా, ఈజీగా కలుపుకొని తినేయచ్చు అన్న విధంగా నేనైతే గ్రేవీలాగా అయితే పెట్టాను అనమాట. ఫైనల్గా నాకైతే చికెన్ ఇది బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. బిర్యానీతో పాటు నేను ఇక్కడ కొంచెం చికెన్ తీసుకొని చికెన్ అండ్ కాజు ఫ్రై అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. కానీ పిల్లల కోసం అయితే చేశాను, కానీ మా పాపకి పెట్టాను, కానీ పాప అయితే తినలేదు. ఏమో దానికి నచ్చలేదేమో, చూసి జస్ట్ నోట్లోను కూడా పెట్టుకోలేదు. మరి చూసే తనకి మరి ఏమైంది కానీ తినలేదు. చికెన్ కర్రీతోనే తిన్నది బిర్యానీ. ఆ మాత్రం రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక మాకు ఈజీగా సరిపోద్ది అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇదనమాట మా Sunday plate. Chicken fry, chicken curry, veg biryani. Biryani అనుకోవచ్చు, బగారా రైస్ అనుకోవచ్చు, ఆ విధంగా చేశాను అనమాట. అక్కడ పాప తింటుంది, సూపర్ చేసావు మమ్మీ, బాగుంది మమ్మీ అని చెప్పేసి తింటుంది. చూసారా దాని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అలా ఉన్నాయన్నమాట. నాకు వాళ్ళు తినేసి నాకు ఏదైనా చెప్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, నిజంగా అమ్మ నచ్చింది కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అప్పటికి మా బాబు అయితే లెగలేదు. సరే వాళ్ళు లేచిన తర్వాత పెడదామని చెప్పేసి పాపకైతే అప్పటికి 1:30 అలా అయిపోయింది పనులన్నీ చేసేసరికి. ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.